మస్తు కమ్మ ఉంది. మీరు కూడా అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ స్పెషల్ ఏంటంటే పొట్టేలు కూర. అంటే పల్లెటూరు పద్ధతిలో ఎట్లా చేస్తారు అనేది చూపిస్తాను. మస్తు కమ్మ ఉంటుంది. మీరు కూడా అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేయండి. కుక్కర్ గరం అయినాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరం అయినాక గరం మసాలాలు, ఆకు పువ్వు వేసుకోవాలి. అట్లనే ఉల్లిగడ్డలు వేసుకొని ఎర్రగా అయ్యేటట్టు గోలించుకోవాలి. ఇట్లా ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా నూనెలో గోలించుకోవాలి. మనం ముందుగా శుభ్రపరచుకున్న మేక బాల్స్ని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మూత మీద కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే ఈ మా ఈ మటన్లో నీళ్ళు అనేటివి ఊరుతాయి అన్నట్టు. ఇట్లా మంచిగా నీళ్ళు ఊరినాక సరిపడా కారం, ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు సన్న మంట మీద ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం వేసిన కారం ఉప్పు అన్నీ ముక్కలకు పడతాయి కాబట్టి. ఉప్పు కారం మంచిగా ముక్కలకు పట్టిన తర్వాత సరిపడా నీళ్ళు పోసుకొని ఒక రెండు మూడు విజిల్లు పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా రెండు మూడు విజిల్లు వచ్చిన తర్వాత ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇందులో కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకొని మరొక పది నిమిషాల పాటు సన్నని మంట మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
చివరిగా కొత్తిమీరాకు వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన మేక బాల్స్ కర్రీ తయారైపోతుంది. సుశీరా ఫ్రెండ్స్, మస్తు ఈజీగా చేసుకోవచ్చు. వాసన కూడా మస్తు కమ్మ వస్తుంది, ట్రై చేస్తా. మస్తు కమ్మ ఉంది. మీరు కూడా అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేక పొట్టేల కూర మస్తు కమ్మ ఉంది.